PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారం తింటూ శాకాహార జగత్ కోసం ప్రచారం చేస్తూ శాకాహారమే మన జీవితానికి అసలైన ఆహారం, శాకాహారమే మానవ ఆహారం, ఏ జీవిని చంపే హక్కు ఎవరికీ లేదంటూ ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ ప్రచారం చేస్తున్నారు. పత్రిజీ లక్ష్యాల్లో భాగాలైన శాకాహార జగత్ కోసం శాకాహార జగత్ని సృష్టించి ఎంతో వృద్ధి చేస్తున్నారు. సో దానిలో భాగంగా అందరూ శాకాహారం తీసుకోవాలి అని ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ శాకాహారం తీసుకోవడం వల్ల ఉపయోగాలేంటో ఈ కార్యక్రమం ద్వారా మనకు అందిస్తున్నారు. ఈరోజు మనకు శాకాహార విశిష్టత గురించి తెలియజేయడానికి మనతో ఉన్నారు నాగేంద్రుడు గారు. వారిని అడిగి అసలు శాకాహారం తీసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, మన జీవితంలో శాకాహారం అనేది ఎలా ఉపయోగపడుతుంది, మాంసాహారం ఎందుకు మానేయాలి, జంతు బలులు ఎందుకు చేయకూడదు అనే విషయాల గురించి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పరిచయం చేసుకోండి.
పేరు నాగేంద్రుడు, మాది కంభం, ప్రకాశం జిల్లా.
సో మరి మీరు ఎప్పుడు ధ్యానంలోకి వచ్చారు, శాకాహారిగా ఎప్పుడు మారారు?
నాకు మొదటి నుండి కూడా ఏదో డిఫరెంట్గా ఉండాలి అనే, చదువుకునేటప్పుడు చిన్నపిల్లలప్పుడే డిఫరెంట్గా ఉండాలనే ఒక ఫీలింగ్ ఉన్నది. 2013లో ఇక్కడ కంభంలో భిక్షమయ్య గురూజీ వాళ్ళ టీం వచ్చి ఇక్కడ ఈ ధ్యానాన్ని గురించి మొదట ప్రచారం చేస్తున్నారు. నేను కొంతకాలం వాళ్ళ దగ్గర ఉన్నా, కానీ అది కంటిన్యూ అవ్వలే, మధ్యలో ఆగిపోయింది.
ఓకే.
తర్వాత పత్రిజీ గారు కంభం వచ్చారు ఒకసారి. అప్పుడు నేను మామూలుగా ఆ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి కలిసాము. తర్వాత ఇక్కడ కృష్ణయ్య గారు అని ఉన్నారు, పివి కృష్ణయ్య అని టీచరు. ఆయన వీటిని మొదటి నుండి జనంలోకి బాగా తీసుకొస్తా ఉన్నారు.
ఓకే.
తర్వాత ఈ మధ్య ఇక్కడ ఈ సెంటర్ పెట్టిన రామాంజనేయులు గారు, సుజాత వాళ్ళిద్దరు దంపతులు దీన్ని 100కి 100% దీన్ని సక్సెస్ చేయాలని ఆ ఉబలాటంతో వాళ్ళ పిల్లలు, వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులంతా కలిసి బాగా దీన్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు.
ఓకే. సో మరి మీరు ఎప్పుడు శాకాహారిగా మారారు?
నేను పుట్టుకతో మామూలుగా నేను మాంసాహార కుటుంబంలోనే పుట్టా, కానీ నాకెందుకో చిన్నప్పటి నుండి కూడా దాని మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
Okay.
ఇంట్లో వాళ్ళు ఏదో బలవంతంగా పెడితే తినడం అట్లా. తర్వాత పెరిగిన సర్కిల్ కూడా దాంతో కూడా ఫ్రెండ్స్తో బంధువులతో కూడా అప్పుడప్పుడు తినేవాడిని. అయితే నా దాని మీద ఇంట్రెస్ట్ ఉండేది కాదు.
ఓకే.
నేను ధ్యానంలోకి రాకముందే శాకాహారం అనేది మొదలుపెట్టినాను దాదాపు.
ఓకే. సో ఫస్ట్ నుంచే కొంచెం తక్కువగా తినేవాళ్ళు, పూర్తి శాకాహారిగా మరి ఎప్పుడు మారారు?
ఇంకా ధ్యానం మొదలు పెట్టినప్పటి నుంచి ఖచ్చితంగా ఉండాలనే ఒక నిర్ణయానికి వచ్చాను. 1-2 సార్లు అది ఎగ్గో గిగ్గో లేదా అది కాదు అది ఇది అని కొంచెం వాటిని సమాచారం సరిగా తెలియక కొన్ని తప్పులు కూడా చేసినాను నేను.
ఓకే. సో మొత్తానికైతే శాకాహారిగా మారారు ధ్యానంలోకి రాగానే. సో శాకాహారిగా మారిన తర్వాత మీకు ఎలాంటి మార్పులు కనిపించాయి జీవితంలో?
యాక్చువల్గా శాకాహార అసలు మన దేశమే శాకాహార దేశం. ఇక్కడ రకరకాల వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఆ కల్చర్ మనల్ని తీసుకొచ్చినారు నా అభిప్రాయం. అంటే వేరే వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు కానీ లేకపోతే మహమ్మదీయులు కానీ వాళ్ళు రావడం వల్లనే ఇక్కడ భయంకరంగా ఈ మాంసాహారం పెరిగిందని నా ఉద్దేశం. ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరు కూడా మాంసాహారులు కాదనేది నా ఉద్దేశం.
ఓకే. బాగుంది సార్. మరి మీ జీవితంలో శాకాహారిగా మారిన తర్వాత ఎట్లాంటి మార్పులు అనిపించాయి? అంటే మీ ఆత్మస్థితిలో కానీ, లేదంటే ఫిజికల్ బాడీలో కానీ?
రుగాత్మలు చాలా వరకు అంటే మామూలుగా ఈ జబ్బులు అనేటివి చాలా తక్కువగా 100% రావని నాకు నమ్మకం. ఎందుకంటే ఇప్పుడు నాకు జలుబు చేసినా చిన్న ఫీవర్ వచ్చినా కూడా నేను ట్యాబ్లెట్ వేసుకోవడం పూర్తిగా మానేసిన శాకాహారిగా అయిన తర్వాత.
ఓకే. హుహు. So, no doctor, no medicine కింద మారిపోయారు. సో, మరి ఫ్యామిలీని మార్చారా మీరు మారడంతో పాటు? ఎందుకంటే మీరు పుట్టిన ఫ్యామిలీయే మాంసాహారం అని చెప్పారు. సో, మరి మార్చారా?
అంటే మా అమ్మగారికి ఇప్పుడు 90, 85 ఉంటాయి. ఆమె మారే ప్రశ్నే లేదండి. ఎన్ని చెప్పినా ఆమెను ఇక్కడికి కూడా తీసుకొచ్చిన, అంటే మాకు ఇల్లు దగ్గరే కాబట్టి సెంటర్కి కూడా తీసుకొచ్చిన. మా ఇంట్లో వాళ్ళు ఇంకెవరు మాంసాహారం లేదు.
ఓకే. ఎట్లా మార్చారు మరి మీరు వాళ్ళని?
దీని గురించి వాళ్ళకు చెప్పడం వల్ల వాళ్ళు పూర్తిగా మారిపోయారు.
ఒక మాటతోనే మారిపోయారా?
ఒక మాటతో కాదు.
ఓకే.
మా మిస్సెస్ వచ్చేసి ఆల్రెడీ ఆమె బై బర్తే శాకాహారి.
ఓహో!
తర్వాత మా పాప వాళ్ళు, వాళ్ళ హస్బెండ్ వాళ్ళు నాన్ వెజ్. వాళ్ళు మనం ఎంత చెప్పినా కొంతమంది మారరు మేడం.
ఓకే. సో, మొత్తానికైతే ఎంతో కొంత మార్చగలిగారు.
ఎంత
సో, మరి మారిన తర్వాత మీ జీవితంలో గాని, మీ కుటుంబంలో గాని ఎట్లాంటి చేంజెస్ వచ్చాయి?
దాదాపు అందరూ ఆరోగ్యంగా ఉండడానికి శాకాహారం చాలా ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనం మాంసం తినడం వల్ల అది డైజెషన్ కావడానికి ఎన్నో లీటర్లు అంటే వందల లీటర్ల వాటర్ అవసరమైంది. అదే మనం సహజంగా కూరగాయలు ఆకుకూరలు వాటి వల్ల వాటిల్లోనే నీటి శాతం ఉంటుంది కాబట్టి మనకు అది డైజెషన్ సిస్టానికి కూడా బాగా ఉపయోగపడుతుంది.
బావుంది. కుటుంబాన్ని మార్చారు. మీరు మారారు. బావుంది. శాకాహార ప్రచారం ఏమైనా చేస్తున్నారా? శాకాహార ర్యాలీస్‌కెళ్లారా?
శాకాహారాల ర్యాలీకి నేను హైదరాబాద్లో వెళ్ళాను.
ఓకే.
తర్వాత ఇంకా వాటిని గురించి నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా మనం చెప్తే వింటారనే వాళ్ళకు చెప్తున్నాము.
ఓకే.
ఆల్రెడీ ఇక్కడ ఈ సెంటర్లో ప్రతి ఆదివారం ఇక్కడ వీళ్ళు మా సెంటర్లో కంభంలో ఇదే ఇక్కడ ఈ ప్లేస్లోనే ఇవి జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
మామూలుగా జరుగుతున్నప్పుడు వీటిని గురించి మేము చెప్తూ ఉంటాం.
ఓకే. మరి శాకాహార ర్యాలీకి వెళ్ళాననన్నారు. ఎక్కడెళ్లారు? అక్కడ వెళ్ళినప్పుడు ఏమనిపించింది మీకు మీ అనుభూతి?
శాకాహార ర్యాలీలో హైదరాబాద్లో వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది పెద్దవాళ్ళు వస్తారు. అసలు విశ్వవ్యాప్తంగా ఈ మొత్తం విశ్వానికి గురువైన ఇక్కడ మనం ఉండడమే గొప్ప, దాంట్లో శాకాహారం అనేది చాలా గొప్పది. దాని గురించి వాళ్ళ దగ్గర కూడా చాలా విషయాలు నేర్చుకున్నాను.
హ్మ్. ఓకే. చాలా విషయాలు నేర్చుకున్నారు. బావుందండి. మరి మీరు మాంసాహారం ఎందుకు తినగూడదని చెప్తారు?
లేదంటే ఒక మనిషి వచ్చి ఇప్పుడు మాంసాహారం ఎందుకు తినకూడదు, ఎందుకు మానేయాలి అని అంటే ఏం చెప్తారు? దానివల్ల నష్టాలు ఏముంటాయంటారు?
మాంసాహారం అసలు మన భారతదేశం యొక్క ఆహారమే కాదు. ఎందుకంటే అది రకరకాల వాళ్ళు వచ్చి మనల్ని పాడు చేసినారు నన్ను అడిగితే. దానివల్ల అనేక రకమైన జబ్బులు వస్తాయి. ఎందుకంటే డైజెషన్ సిస్టమ్ పూర్తి దెబ్బతింటుంది మాంసాహారం వల్ల. అది మాంసం అనేది ఆహారమే కాదు. దాన్ని మామూలుగా దాని వర్డ్ కూడా మనం అంటూనే ఉంటాం, మాంస భక్షణ అంటాం. భక్షణ అంటే అది ఎంత డిఫరెంట్ వర్డ్ చూడండి.
ఓకే.
భక్షించడం అంటే అది దాన్ని అసలు ఇంకా దాని మీనింగ్లెస్ వర్డ్ అది నన్ను అడిగితే.
ఓకే.
అంటే అటువంటిది తినడం అనేది 100కి 100% తప్పు.
సో మరి నష్టాలు ఏం కలుగుతాయంటారు?
హెల్త్ దెబ్బతింటుందండి, అది డైజెషన్ కాదు. తర్వాత అది ఏదో ప్యాషన్ అనుకొని ఇప్పుడు మ్యారేజెస్లో ఇంతకుముందు తీపి పదార్థాలు అవి పెడుతున్నారు, స్వీట్ అవి కూడా మానేసి ఇప్పుడు దాదాపు అందరు కాకపోయినా ఎక్కువ శాతం అదేదో ప్యాషన్ లాగా, అదేదో గొప్ప స్టేటస్ లాగా అనుకొని పెడుతున్నారు. వాళ్ళ తిన్న తర్వాత ఇంటికి వచ్చినప్పటి నుంచి వాళ్ళకు రోగాలు రావడము అట్లా ఇట్లా జరుగుతుంది. కాబట్టి మాంసాహారం అనేది ఖచ్చితంగా నిషేధించడం అనేది చాలా గొప్పది.
ఓకే. బాగుంది సార్. మరి మాంసాహారం ఎందుకు తినకూడదో అని చెప్తున్నారు. మరి ప్రచారం ఎలా చేస్తున్నారు? మీ ఇంటి దగ్గర కానీ ఏదైనా సెంటర్ నడుపుతున్నారా మీరు? ఇక్కడ శాకాహార ప్రచారం ఎట్లా చేస్తున్నారు కంభంలో?
కంభంలో ఇప్పుడు ఇక్కడ ఈ సెంటర్ నిర్వర్తిస్తున్న మన కృష్ణయ్య సార్ కానీ, లేకపోతే మా శివప్రసాద్ కానీ, లేకపోతే రామాంజనేయులు, ఆమె సుజాత వాళ్ళ కుటుంబాలు, మేము దాదాపు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చే వాళ్ళకు మొట్టమొదట చెప్పేది, మీరు ధ్యానం చేయకపోయినా పర్లేదు కానీ మాంసాహారం మాత్రం మానేసేయండి, దానివల్ల నష్టాలు ఏందనేది చెప్తాము.
ఓకే. నష్టాలు ఏంటనేది చెప్పి మీరు మాక్సిమం శాకాహారులుగా మార్చడానికి ట్రై చేస్తున్నారు. సో మరి మీరు మీ డేలో ఎన్ని గంటలు సాధన చేస్తూ ఉంటారు? శాకాహారం ఎట్లా తీసుకుంటా ఉంటారు?
నేనేమి ఎంప్లాయ్ కాదు, తర్వాత నాకు వ్యాపారాలు ఏం లేవు కాబట్టి దాదాపు ధ్యానం కోసమే నేను ప్లాన్ చేస్తూ ఉంటా.
ఓకే.
కాకపోతే ఇప్పటికిప్పుడు అనేది కాదు కదా, ఈయన ఎందుకు ఇంత ఇదైపోయినాడు అనేది ఒక ఎగతాళులు కూడా చేస్తారు ఇక్కడ సామాన్యంగా ప్రజలు, ఇది సహజంగా జరిగేది.
అవును.
దాని గురించి నాకు టైం ఉన్నా లేకపోయినా కొన్ని సిస్టాలు అరేంజ్ చేసుకున్నా. ఇప్పుడు ఈ ధ్యాన కేంద్రం పక్కన వేరే ఇంకోటి ఉంది, అక్కడికి డైలీ నాకు అవకాశం ఉన్నప్పుడంతా వెళ్తూ ఉంటాను.
ఓకే. సో క్లాసెస్ చెప్తుంటారా?
నేనైతే ఎప్పుడు ఏం చెప్పలేదు మేడం, వింటూ ఉంటాను
వింటుంటారు. వింటూ ఉంటారు. దాన్ని అవగతం చేసుకుంటారు.
అవగతం.
ఓకే సార్, బాగుంది. సో మరి వెజిటేరియన్ ఎందుకు తినాలంటారు? తినడం వల్ల అసలు ప్రయోజనాలు ఏంటి?
ఫస్ట్ మనం నో మెడిసిన్ నో డాక్టర్ అని దానికోసమని మనం వెజిటేరియన్ తినాలి.
ఓకే.
నాన్ వెజ్ తినడం వల్ల ఇంకా సిస్టమ్ దెబ్బతింటుంది పూర్తి, మన బాడీ మన కంట్రోల్లో ఉండదు, అది ఒక మత్తు పదార్థం లాంటిది.
ఓకే.
ఇప్పుడు వెజిటేరియన్ ఫుడ్ ఏమంటే సాఫీగా ఉంటుంది, సాఫీ అప్పుడు మనస్తత్వం కూడా సాఫీగా సాధు జంతువులాగా ఉంటుంది. అదేమో అది వేరే ఇంకొక డిఫరెంట్, అంటే ఒక జంతువులాగా అట్లా ప్రవర్తించడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో తినడం వల్ల మనకేం ఉపయోగాలు ఉంటాయి?
ఫిజికల్ లెవెల్లో కానీ ఆరోగ్యంలో ఎట్లాంటివి ఉంటాయి?
శాకాహారం వల్ల పీస్ ఆఫ్ మైండ్ అలవాటుతుంది. తర్వాత డిసిప్లిన్గా ఉండడానికి చాలా వరకు సహకరిస్తుంది.
ఓకే. సో మరి జీవుల్ని ఎందుకు చంపకూడదు అంటారు? చాలామంది అడుగుతుంటారు, వాటిని చంపితే మీకేంటి బాధ అని అంటూ ఉంటారు. అసలు ఎందుకు చంపొద్దు అంటారు?
ఇప్పుడు ఈ మొత్తం సృష్టిలో అవి కూడా మనలాగానే జన్మకొచ్చినాయి కాబట్టి వాటిని చంపే హక్కు మనకు లేదు. అది తెలియక దాన్ని చాలామంది అదే వేరే కల్చర్ వాళ్ళు, మన యాక్చువల్గా మన దేశ సంస్కృతి కాదు అది. మన స్వాతంత్రం రాకముందు రకరకాలుగా వేరే వేరే వాళ్ళ వల్ల కూడా మన వాళ్ళు దాన్ని బలవంతంగా కూడా కొంతమందిని మార్చిన సంఘటనలు ఉన్నాయి, అందరికీ తెలుసు. అట్లా కూడా చాలామంది శాకాహారులు మాంసాహారులు కావడానికి ఆస్కారం కలిగింది.
ఓకే. సో మరి ఎగ్ అనేది చాలామంది శాకాహారం అని అనుకుంటున్నారు. నిజంగా ఎగ్ అనేది శాకాహారమా మాంసాహారమా?
అది పక్కా మాంసాహారం. ఎందుకంటే గుడ్డులో నుంచే కదా అవి వచ్చేది. ఇది కోడి కానీ లేకపోతే ఏదైనా ఇంకోటి ఒక పక్షులు, ఏ పక్షిలో నుంచైనా భర్త అదే కదా జన్మకొచ్చేది అవే కదా.
ఓకే.
కాబట్టి అది 100% అది మాంసాహారమే.
సో మరి ఎగ్ మానేయడానికి మీరు ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు ఎవరికైనా?
అది ఖచ్చితంగా మాంసాహారం కాబట్టి మాంసాహారం మనం మాంసం మానేసినాం గుడ్డు తినాలి తింటే ఏం కాదనేది మాత్రం అబద్ధం. 100% శాకాహారం మాత్రం కాదు, అది మాంసాహారమే. కాబట్టి ఎక్కువ తినడం కరెక్ట్ కాదు.
సో పౌష్టికాహారం అని చెప్తుంటారు. ఈవెన్ గర్భిణీలకు కూడా మీరు తింటే బాగుంటుంది, ఎగ్ తినడం వలన పౌష్టికాహారం పుష్టిగా ఉంటారు అని చెప్తుంటారు. దానికి మీరేమంటారు?
అసలు ప్రభుత్వాలు పూర్తిగా చెడగొడుతున్నాయి. ఎందుకంటే పిల్లలకు కోడిగుడ్లు ఇవ్వడము, తర్వాత మాంసాహారం వీక్లీ వన్స్ పెట్టడం వల్ల కూడా అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, అవన్నీ తప్పు. ఇప్పుడు ఆ ఫుడ్ బదులు మామూలుగా విటమిన్స్ ఉండేటివి మామూలు ఫుడ్ చాలా తక్కువ ఖరీదుకు వస్తాయి. అవి పెట్టడం వల్ల పిల్లలకు మంచి ఆరోగ్యం ఉంటుంది. ముందు ప్రభుత్వం నుంచి అది మారాలి నా ఉద్దేశం.
ప్రభుత్వం నుంచే మారాలి. సో మరి జంతు బలులు చాలా జరుగుతున్నాయి. అసలు జంతు బలుల్ని ఎలా నిర్మూలించాలంటారు? దీనివల్ల పర్యావరణానికి ఎట్లాంటి హాని కలుగుతుందంటారు?
జంతు బలుల వల్ల 100% పర్యావరణానికి హాని ఎలా కలుగుతుందంటే మొత్తం అక్కడ కలుషితం అయిపోతుంది. ఇప్పుడు మనం ఎక్కడైనా ఒక కార్యక్రమం జరుగుతుంటే అక్కడ 100% పొల్యూషన్ ప్రాబ్లం అవుద్ది. పొల్యూషన్ ప్రాబ్లం అయినప్పుడు అక్కడ జరిగేది మా హింస కాబట్టి ఆ హింసా ధోరణి అనేది 100% ఆ పరిసర ప్రాంతాలకంతా ప్రాకుతుంది. కాబట్టి అది 100% తప్పు. అంటే ఈ శాకాహారమే మానవ ఆహారం, మాంసం అసలు ఆహారమే కాదు. ఎందుకంటే దానివల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో మనందరికీ తెలుసు. అది అన్నిటికీ మన మొత్తం శరీర భాగానికి, తర్వాత మొత్తానికి దానివల్ల ప్రయోజనం లేదు. శాకాహారం వల్ల మనిషి పీస్ ఆఫ్ మైండ్ వస్తుంది. తర్వాత ధ్యాన స్థితి కుదరడానికి ధ్యానం నిజంగా చేయాలంటే శాకాహారిగా మారాలి. ఎందుకంటే అప్పుడు ఆయనకు ఈ రుచులు, తర్వాత ఈ కోరికలు అనేది తగ్గుతుంది. తర్వాత మాంసాహారం మానుకున్న తర్వాత రకరకాల తిండి మీద, అంటే ఇంతకుముందు రకరకాలవి ఏమో తినాలి అట్లా అనే ఒక కోరికలు ఎక్కువ ఉంటాయి, అవి చాలా వరకు తగ్గిపోతాయి. తగ్గిపోయి సాత్విక ఆహారం అంటే ఏదో ఫ్రూట్స్ అంటే పండ్లు, లేకపోతే ఆకుకూరలు, లేకపోతే మామూలుగా ఇలాంటి శాకాహారానికి సంబంధించినవే తింటారు. అది కూడా మాంసాహారాలుగా ఉంటే తినడం కూడా ఎక్కువ తింటారు, ఆ టేస్ట్ కోసమో లేకపోతే అది ఎందుకో మరి అట్లా ఉంటుంది. ఇది శాకాహారానికి వచ్చిన తర్వాత ఫుడ్ ఐటమ్స్ కూడా తగ్గించి, అంటే క్వాలిటీ తినేది కూడా చాలా వరకు తగ్గిస్తారు. ఈ రుచులు తర్వాత ఇవన్నీ తగ్గించుకొని ఏదో మనిషి జీవించడానికి తినాలి అనే ఒక ధోరణి అలవర్చుకునేదానికి కూడా చాలా వరకు ఆస్కారం ఉంటుంది.
ఓకే సార్, అంటే మరి మనం పత్రిగారు వచ్చాక మాంసాహారంతో పాటు మీరు గార్లిక్ కూడా తినొద్దు, గార్లిక్ అనేది పాపాహారం, అది మనకి క్రోధం వచ్చేలా చేస్తుంది అని అంటారు. సో మరి మీరు వచ్చే పిఎస్ఎస్ఎంలోకి వచ్చాక గార్లిక్ మానేశారా? గార్లిక్ గురించి మీరేం చెప్తారు?
వెల్లుల్లిపాయ గురించి మా మిత్రులు శివప్రసాద్ చెప్పాడు. నేను ఈ ధ్యాన కేంద్రానికి వస్తున్నప్పుడు కూడా వెల్లుల్లిపాయ తింటా ఉన్నా, నాకు తెలియదు. ఆయన చెప్పినప్పటి నుంచి ఇంట్లో ఒకటే చెప్పేసిన, వెల్లుల్లిపాయ అసలు తినకూడదని. దానివల్ల ఏమంటే రజోగుణం అంటే స్పీడ్ పెరుగుతుంది అనమాట మనిషికి. అంటే ఎటువంటి పరిస్థితుల్లో అది మనిషిని అది ఒక మత్తు పదార్థం లాంటిదని ఆయన చెప్పిన తర్వాత నేను తెలుసుకున్నాను. అంతకుముందు నాకు తెలియదు మేడం. మేము ధ్యానం చేస్తున్నా కూడా వెల్లుల్లిపాయ తింటానే ఉన్నాం. తెలిసిన తర్వాత ఇది కూడా కరెక్ట్ కాదు, దీనివల్ల మనకు స్థిమితంగా ధ్యానం కుదరదని మా శివప్రసాద్ గారు చెప్పిన తర్వాతనే నేను ఆ రోజు నుండి ఇంకా మానేసిన.
సో మరి మీకు ఏం చెప్పారు ఆయన?
ఈ మధ్యనే జరిగింది.
నిజంగా వెల్లుల్లిపాయకి ధ్యానానికి సంబంధం ఉందంటారా? సో మీరు మానేశాక ఎట్లాంటి ఫీల్ చూసారు?
100కి 100% సంబంధం ఉంది మేడం.
ఓకే.
ఎందుకంటే అది తినడం వల్ల సిస్టమ్, మన లోపల సిస్టమ్ కరెక్ట్గా ఉండదు. అది మానేసిన తర్వాత ధ్యానానికి మనం చేసే ధ్యానానికి మనం 100% న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
ఓకే. ఓకే. సో మరి మీ ఇంట్లో అందరూ మారారా వెల్లుల్లిపాయ తినకుండా?
ఇప్పుడు నేను మారినప్పుడు ఇంట్లో ఆటోమేటిక్గా చేయరు కదా మేడం, కంప్లీట్ మానేసాం.
ఓకే, కంప్లీట్గా మానేశారు.
అంతకుముందు అయితే చేసేవాళ్ళం.
సో మరి చివరగా మీరు శాకాహారం గురించి చెప్పాలి అని అనుకుంటే చివరి సందేశం చెప్పండి శాకాహారి గురించి.
మన దేశమే శాకాహారం. దీన్ని వివిధ రకరకాల వాళ్ళు పరిపాలించి మనల్ని నాశనం చేసిండ్రు. కాబట్టి ప్రేక్షకులకి అందరికీ నా విన్నపం ఏమంటే, మనం పూర్వం మన పూర్వీకులు అంటే ఇక్కడ శాస్త్రాలు, తర్వాత ఇక్కడ మొత్తం వేదాలు, వేదభూమి కాబట్టి మనం వేదాల ప్రకారం జీవిస్తే మనం ఆటోమేటిక్గా ధ్యానంలోకి వెళ్తాం. ధ్యానంలోకి వెళ్ళడం వల్ల అనారోగ్య పాల నుంచి బయటకు వచ్చి మనం జీవనాన్ని బ్రతికినంత వరకు మనం hospital, no medicine no doctor కింద మనం బ్రతకవచ్చు. దానికి శాకాహారమే 100% కరెక్ట్.
సో మరి నో డాక్టర్ నో మెడిసిన్ అంటారు కదా, సో నో డాక్టర్ నో మెడిసిన్కి శాకాహారంకి ఎటువంటి సంబంధం ఉందంటారు?
100% దీంట్లో ఉండడం వల్ల ఓ చిన్న డిఫరెన్స్ వచ్చిందనుకో మేడం, దాన్ని మనం ధ్యానం చేస్తుంటాం కాబట్టి ధ్యాన స్థితిలో అవి ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. అంతేగాని మనం ఏదో బాగలేదని వెంటనే మెడిసిన్ అంటే ఇంజక్షన్ వేసుకోవడము లేకపోతే ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల శరీరం దానికి అలవాటు పడిపోతుంది. ఆ శరీరాన్ని మనము ఆ అలవాటు నుంచి తప్పించాలంటే ధ్యాన స్థితి కరెక్ట్.
ఓకే
ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు మనం రోజు గంట, 2 గంటలు, 2 times, 1 time, 3 times అట్లా చేయడం వల్ల మనకు 100% మనకు ఉపయోగపడుతుంది.
ఓకే, ధ్యానం గురించి బాగా చెప్పారు. సో మరి శాకాహారం తీసుకోవడం వల్ల మనం మెడిసిన్ తీసుకోకపోయినా మనకు కావాల్సిన ఎనర్జీ కానీ లేదంటే రోగాల నుంచి బయటపడడం కానీ జరుగుతుందా?
100కి 100% జరుగుతుంది. ఎందుకంటే మనం తినే ఫుడ్ సిస్టమేటిక్గా మనకు డైజెషన్ అయినప్పుడు మనకు జబ్బులు రావు. దానికి సహకరించేది శాకాహారం. మిగతా ఏ ఆహారమైనా ఇప్పుడు వెల్లుల్లిపాయ కానీ ఇంకోటి కానీ ఇంకోటి రుచి కోసం మసాలాలు అవి వాడడం వల్ల మనకు దానివల్ల శరీరం లేకపోయిన తర్వాత మనకు సిస్టమ్ దెబ్బతింటుంది. సిస్టమ్ దెబ్బతినకుండా ఉండాలంటే, లోపల మన డైజెషన్ సిస్టమ్ దెబ్బతినకుండా ఉండాలంటే మనం 100కి 100% శాకాహారం తీసుకోవడం వల్ల మనకు సిస్టమ్ కరెక్ట్గా ఉంటుంది. కరెక్ట్గా ఉండడం వల్ల జబ్బులు రావు.
సో మరి మీరున్నారు ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉన్నారని మాకైతే అర్థమవుతుంది. సో thank you అండి, thank you so much. ఇంత మంచి విశ్లేషణ ఇచ్చారంటే అసలు ఎందుకు తినకూడదు, ఎట్లా తినాలి అనేది కూడా చాలా బాగా చెప్పారు. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
నమస్తే.
సో చూసారు కదా ఎంత మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. శాకాహారం తినడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి అండ్ మాంసాహారం ఎందుకు తినకూడదు, తినడం వలన ఎట్లాంటి నష్టాలు ఉంటాయి, గార్లిక్ మానేస్తే ఎట్లాంటి లాభాలు ఉంటాయి, దాంతో ధ్యానం ఎలా కుదురుతుంది, ధ్యానం ద్వారా మనం నో డాక్టర్ నో మెడిసిన్ కూడా సాధించుకోవచ్చు అని చాలా బాగా చెప్పారు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరొక శాకాహారి కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.